విశ్వవ్యాపకమైన భగవంతుడికి మనసులో ప్రణమిల్లి, విశ్వగురు పరంపరకి మరియు క్రియాయోగ గురు పరంపరకి ప్రణమిల్లి, నేరుగా క్రియాయోగం గురించి నాలుగు మాటలు చెప్పుకొని నేరుగా సాధన ప్రారంభించుదాము. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి ఉంటే చేతులు ఎత్తండి చూద్దాం. మొదటిసారి వచ్చిన వాళ్ళు. అచ్చా. ఓహో, ఫస్ట్ టైం వచ్చారు. సరే, సెకండ్ టైం వచ్చి కూడా క్లాస్ చేయని వాళ్ళు? ఓహో, సెకండ్ టైం వచ్చారు కానీ క్లాస్ మిస్ అయి ఉంటారు. అదే లేట్ రావడము, ఒకసారి బస్ మిస్ అయ్యి నానా రకాల కారణాలు ఉన్నాయి. తెలియక సడన్గా రెండో ఆదివారం అని వచ్చి ఉంటారు అనుకోండి, అనుకోకుండా మిస్ అయి ఉంటారు. సహజంగా అయితే అట్లా కాదు, ఇన్పుట్స్ అన్ని కరెక్ట్గా ఉంటాయి. కనుక మీరు ఎప్పుడైనా క్లాస్కు రావాలనుకుంటే ఏం చేస్తారంటే, క్లాస్కు రావాలనుకున్నప్పుడు చూసుకోండి, వీడియో చూసి రండి. ఏ లొకేషన్లో క్లాసు జరుగుతుంది అనేది వీడియో వస్తుంది కదా. మన క్లాసు జరిగే ముందు ప్రతిసారి ఎక్కడ క్లాసు జరుగుతుంది, ఏ రోజు జరుగుతుంది అనేది షార్ట్ వీడియో వస్తుంది మన GKMC ఛానల్లో. అందుకని మీరు ఏం చేస్తారంటే, KMC channel తాత్కాలికంగా నిలిపివేయబడ్డది. దాన్ని GKMC ఛానల్ని మళ్ళీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ మీ జిల్లాలలో, మీ మీ ప్రాంతాలలో ఎక్కడైనా క్లాస్ జరిగింది అనుకోండి, మీకు వీడియో వచ్చేస్తుంది. అందులో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీరు జాయిన్ అయినప్పుడు ఆటోమేటిక్గా మీకు ఆ వాట్సాప్లో మెసేజ్ వస్తుంది. వీడియో చూస్తే వీడియోలు వస్తున్నాయి. ఫేస్బుక్, సోషల్ మీడియాలో మొత్తము మన ఆశ్రమం యొక్క సోషల్ మీడియాలో, వాట్సాప్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో మన క్లాసులు ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఉంటాయి అనేది, జీపీసీ ప్రోగ్రామ్స్ కూడా ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ జరుగుతుందని కూడా మీకు అందులో పొందుపరచడం జరుగుతుంది కదా. కనుక మీరు చక్కగా అవి చూసి రండి. కనుక మనము కొత్త వాళ్ళు కూడా చాలా మంది వచ్చారు కాబట్టి కొంత వివరణ చెప్పుకొని నేరుగా సాధన ప్రారంభిస్తున్నాము. ఈ క్రియాయోగంలో మొదలు తాళవ్య క్రియ, చక్రస్మరణ, మహాముద్ర, నాభిక్రియ, ప్రాణాయామ, జ్యోతి ముద్ర. ఈ ఆరు ముద్రలు చేసి ధ్యానం చేసినాం అనుకోండి, వెంటనే మనకు మనోలయం జరుగుతుంది. వెంటనే మనసు అంతర్ముఖం అవుతుంది.
ఇవి లేకుండా మనం మామూలుగా ఇలా కూర్చున్నాం అనుకోండి, నాడి శుద్ధి లేక మనకు శరీరం సహకరించదు. ఎట్టి వారికైనా కానీ శరీరం సహకరించదు. కనుక యోగం ద్వారా యోగం ఏం లాభం చేస్తుందంటే మొదలు శరీర శుద్ధి చేస్తుంది ఒకటి, మనసుని అంతర్ముఖం చేస్తుంది ఒకటి. ఇక్కడ రాజయోగం అన్నా ప్రాణాయామం అన్నా సింపుల్గా యోగా మెడిటేషన్ అన్నా ఈ ప్రాణాయామ కిందికే వస్తుంది. కనుక ఈ మనసును అంతర్ముఖం చేయడంలో ఎంతో సహాయం చేస్తుంది. కనుక మనము అందులో కొత్తగా ఆధ్యాత్మికంలోకి వచ్చేవాళ్ళు, కొత్తగా ధ్యానంలోకి వచ్చేటోళ్ళు డైరెక్ట్ ధ్యానం చేస్తే అసలు కుదరదు. ఎందుకంటే మనసులో నానా రకాల ఆలోచనలు, మనసు బయటికి పరిగెత్తడమే మనసు యొక్క గుణం, వాయువు యొక్క అంశ కనుక ఆ మనసుకు బయటికి పరిగెత్తడమే మనసు యొక్క గుణం. కనుక మనసు అంతర్ముఖం కావాలంటే దానికి యోగం ఉండాలి. వెహికల్ ఇప్పుడు మన బ్రేకులు లేనిది వెహికల్ కంట్రోల్ కాదు, అలాగే ప్రాణాయామం లేనిది మనసు అంతర్ముఖం కాదు. అందుకనే మహనీయులు యోగులు మనకు కనుక్కున్నది ఎందుకంటే ఈ యొక్క యోగ సాధన వల్లనే మనసు అంతర్ముఖమవుతుందని మనకు ఆ ఉపాయాన్ని, ఆ టెక్నిక్ని మనకు యోగులు అందించారు. కనుక చక్కగా అందరూ కూడా మొదలు తాళవ్యక్రియ, చక్రస్మరణ, మహాముద్ర, నాభిక్రియ, ప్రాణాయామ, జ్యోతిముద్ర, ఈ 6 ముద్రలు వేసి మనం ధ్యానం చేస్తే వెంటనే మనసు అంతర్ముఖమవుతుంది. అయితే ఈ తాళవ్యక్రియ ఎందుకు చేయాలంటే ఇప్పుడు ఉన్న నాలుక కొద్దీ ఒక ఇంచు నాలుక పొడవు కావాలి మనకు. ఎందుకంటే ఈ నాలుక, చిన్న నాలుక వెనకలో కంఠకుహలో లాగపడింది అనుకోండి, అప్పుడు పూర్ణకేచర్ అంటారు. అప్పటి వరకు మీరు ఏం చేయాలంటే అర్ధకేచర్లో ఉండొచ్చు. అర్ధకేచర్ అంటే నాలుకని మడత పెట్టేసి వీలైనంత వెనక్కి మలుపుకొని ఉండడం అర్ధకేచర్ అంటారు. ఇంకా నాలుకని మీరు కొంచెం నాలుక పొడుగు ఉన్న వాళ్ళకి వెంటనే కొండ నాలుకని అందుకోనగలుగుతారు. ఇంకా ఇంకా నాలుక పొడుగున్న వాళ్ళకి అతి త్వరలో పూర్ణకేచర్ వస్తుంది. అట్లా ఇంకా ఎవరైనా ఇంతో కొంత తాళవ్యక్రియ సెట్ నాలుక ఎక్సర్సైజుల్ని ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేయకపోతే రాదు. కనుక ఎప్పుడైతే పూర్ణకేచర్ వచ్చిందనుకో మనసు అంతర్ముఖమవుతుంది. మనకు ఈ యొక్క సహస్రారంలోకి వచ్చే లాలాజలం అమృతంతో సమానం. అది ఆకలి దప్పులని కంట్రోల్ చేస్తుంది, బీపీ షుగర్లు రాదు. అలాగే మనకు ప్రాణాయామం చేస్తుంటే శరీరంలో వచ్చే హీటు ఏదైతే హీట్ జనరేట్ అవుతుంది, ఆ హీటుని కంట్రోల్ చేస్తుంది. హీట్ బాడీ ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ హీట్ అనిపిస్తుంది. కనుక అది ప్రాణాయామలో వచ్చే ఉష్ణాన్ని తట్టుకునేటట్టు చేస్తుంది మనకు ఈ యొక్క కేచర్ ముద్ర. ఇంకా తర్వాత మనము ఈ యొక్క చక్రస్మరణ, చక్రాలను యాక్టివేట్ కోసం మనము చక్రస్మరణ చేస్తాము. ఒక్కొక్క చక్రంలో మనము ఓం ఓం అంటూ స్మరించుకుంటూ జపం చేసుకుంటూ ప్రాణాయామ సహితంగా ఈ యొక్క చక్రస్మరణ చేసుకుంటూ మనం చేసినాం అనుకోండి, ఆయా చక్రాల యాక్టివేట్ కోసం చక్రస్మరణ చేస్తాం. ఇప్పుడు మహాముద్ర చాలా మందికి ఇప్పుడు కాలమాన పరిస్థితుల్లో పూర్వంలాగా శరీర పరిశ్రమ లేదు, శరీర పరిశ్రమలు తగ్గిపోయినాయి కనుక ఒకే దగ్గర మనం ఒక డ్యూటీ చేసిన ఆఫీసులో కూర్చునేదే ఉంటుంది, ఇంటి దగ్గర కూర్చునేదే ఉంటుంది, శరీర పరిశ్రమ లేదు ఇప్పుడు. కనుక మనకు శరీరం చాలా ఫ్రీగా రిలాక్స్గా ఇది కావాలంటే ఏం చేయాలంటే తప్పనిసరి ప్రతి ఒక్కరు కూడా ఈ మహాముద్ర తప్పకుండా ఎన్ని ఎక్కువ సెట్లు వేస్తే అంత ఎక్కువ బెనిఫిట్. చాలామంది ఏమనుకుంటారంటే మనం కుండల్ని యాక్టివేట్ లేనిది, ఈ యొక్క కుండల్ని యాక్టివేట్ లేనిది మనకు అంటే జరగంది ఆధ్యాత్మిక డెవలప్మెంట్ ఉండదు కదా. కానీ ఆ కుండల్ని యాక్టివేట్ అయితేనే మనకు ఈ యొక్క ఆధ్యాత్మిక డెవలప్మెంట్ ఉంటుంది. మరి కానీ ఆ కుండలిని ఎట్లా యాక్టివేట్ అవుతుంది అనేది చాలా మటుకు అందరికీ తెలియదు. కనుక ఇందులో ఒక మహాబంధన క్రియ, హఠయోగంలో మహాబంధన క్రియ ఏ విధంగా పనిచేస్తుందో ఈ క్రియాయోగంలో మహాముద్ర అలా పనిచేస్తుంది. కనుక ఇది చాలా సింపుల్, ఈజీ, అందరు చేయొచ్చు. ఎటువంటి అపాయం లేనిది. మామూలుగా మనం పట్టణ జీవితం, ఫ్యామిలీ జీవితం, గృహస్థ జీవితంలో ఉంటూ కూడా ఈ సాధన చేస్తే అపాయం లేదు. అదే మహాబంధనం అనుకోండి, అది హాని చేసేది, కొంచెం సరిగా చేయకపోతే హాని చేస్తుంది. కనుక అది అందులో వచ్చే ఫలితము ఈ మహాముద్రలో వచ్చేలాగా ఈ ముద్రని తయారు చేయడం జరిగిందనమాట. కనుక ఈ విధంగా మనకు ఈ మహాముద్ర చేస్తే కుండలిని యాక్టివేట్ ముద్ర అని కూడా అంటారు ఈ యొక్క మహాముద్రని. ఎప్పుడైతే ఆ కుండలిని యాక్టివేట్ అయిందో మనకు ఆధ్యాత్మిక డెవలప్మెంట్ అనేది స్పీడ్గా ఉంటుంది. ఆ కుండలిని యాక్టివేట్ అయినాక ఇంకా మనం నిరంతరం ప్రాణాయామ, మళ్ళీ క్రియాసు, ముద్రాసు, సాధన, ధ్యానము ఇవన్నీ చేస్తుంటే, క్రియ చేసినాక ధ్యానం చేసామనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా మనకు ఒక్కొక్క చక్రం శుద్ధి అవుతుంది మనకు. ఇప్పుడు మామూలుగా మనము మూలాధారము శుద్ధి అయిందని గుర్తు ఏంటంటే సంపూర్ణ ఆరోగ్యం, మనకు చక్కటి సంపూర్ణ ఆరోగ్యం, మంచి ఆసన సిద్ధి కలుగుతుంది. ఎప్పుడైతే మనకు స్వాధిష్టానము శుద్ధి అయిందనుకోండి, ఇంద్రియాల ఆధీనంలో ఉంటాయి, మనసు ఆధీనంలో ఉంటుంది, మనసు చెప్పినట్టు ఉంటుంది, ఇవన్నీ ఇది ఉంటుంది. అట్లా ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క బెనిఫిట్ ఉంటుంది. ఇప్పుడు మనకు ఈ యొక్క తర్వాత మనం నాభిక్రియ ఉంది. నాభిక్రియ మనకు చక్కటి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తుంది. తర్వాత మనము ప్రాణాయామం ఉంది. ఈ ప్రాణాయామ మనసును అంతర్ముఖం చేస్తుంది. బహిర్ముఖము ఈ ఇంద్రియాల మనసు అనేది ఏంటంటే అంతర్ముఖం కావడం చాలా కష్టం మనసులో, కానీ బహిర్ముఖం ఈజీగా అవుతుంది. కానీ ఈ యొక్క మనసుని అంతర్ముఖం చేయాలంటే అందుకనే లాహిరి మహర్షి అంటారు.
జీపు ఉల్టా, శ్వాస ఉల్టా, దృష్టి ఉల్టా అంటారు. ఇదేంటి ఉల్టా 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 అంటున్నారు గురువు గారు అంటారు. దృష్టి ఉల్టా అంటే ఇప్పుడు మనుషులది ఎక్కడ వైపు చూస్తున్నాయి కళ్ళు? ఈ చూపు, దృష్టి అంటే చూపు. ఈ చూపు ఎక్కడ చూస్తుంది? బయట ప్రపంచాన్ని చూస్తుంది. ఆ బయట ప్రపంచాన్ని చూసే దృష్టిని అంతర్ముఖంగా తిప్పుకోమంటున్నారు. అర్థమైంది కదా? దృష్టి ఉల్టా, అర్థమైంది కదా? మరి శ్వాస ఉల్టా అంటున్నారు. ఇప్పుడు తీసుకునే శ్వాస అది అపాన రూపంలో కిందికి వెళ్ళే శ్వాసని ఉల్టా అంటే పైకి తిప్పుకోవాలి. అందుకని మనం అన్ని ఏంటిది ఇది పైకి తీసుకోమంటున్నారు శ్వాసని క్రియాయోగంలో అని చాలా మంది అంటారు, అవునా? పైకి తీసుకోమని ఎందుకు అంటున్నారు అంటే అధోముఖంగా వెళ్ళే శ్వాసని ఊర్ధ్వముఖంగా మనం అది మలపడమే యోగం. కనుక ఆ యొక్క శ్వాస ఉల్టా అంటారు. అంటే దాన్ని రివర్స్లో పైకి తీసుకోవాలి, సుష్మనాడి గుంటా పైకి తీసుకోవాలన్నమాట. కనుక శ్వాస ఉల్టా అంటారు. అలాగే శ్వాస ఉల్టా, దృష్టి ఉల్టా, శ్వాస ఉల్టా, జీపు ఉల్టా అంటారు. ఇప్పుడు మన నాలుక ఎట్లా ఉంటుంది? మామూలుగా ఉంటుంది సహజ స్థితిలో. దాని ఉల్టా అంటే వెనక్కి మలుచుకోవాలి. కేచర ముద్రలో ఉల్టా ఉంటుంది కదా, అట్లా. ఇది అట్లా ఉల్టా అనే పదం హిందీ వారిది, హిందీ పదం కనుక వారు కాశీలో ఉన్నారు కాబట్టి హిందీ భాషలో చెప్పిన పదం అన్నమాట. అందుకనే ఆ రకంగా నాలుకని ఉల్టా తిప్పుకోండి, దృష్టిని ఉల్టా తిప్పుకోండి, శ్వాసను కూడా ఉల్టా తిప్పేయండి. రివర్స్ గేర్ అంటారు కదా, ఒక ఆయన ఎవరు అర్థం కాదండి, వీళ్ళని రివర్స్ గేర్ అయ్యే బాబు అంటారు కదా, అట్లా అంటారు. కాబట్టి యోగులు కూడా అందరి నాలుక కిందికి ఉంటే యోగుల నాలుక పైకి మళ్ళీ ఉంటుంది. అందరి దృష్టి బహిర్ ప్రపంచాన్ని చూస్తే యోగుల దృష్టి అంతర్ ప్రపంచాన్ని చూస్తుంది, కూటస్థ చైతన్యాన్ని చూస్తుంటుంది. అలాగే శ్వాస ఉల్టా అంటే అందరి శ్వాస అధోముఖంగా అపాన వాయు రూపంలో వెళ్తుంటే యోగులు ఉల్టా తిప్పేసి దాన్ని రివర్స్లో సుష్మనాడి ఉల్టా పైకి మార్పిస్తారు శ్వాసని. కనుక వీళ్ళంతా ఉల్టా ఉల్టా రివర్స్ గేరాయి బాబా అని అనుకుంటారు చాలామంది. అందరికీ నచ్చింది వీళ్ళకి నచ్చదు, అంతేనా? చాలా మంది అన్నీ ఇప్పుడు ఉంటాయి అన్నమాట, రకరకాలుగా ఉంటాయి కదా ఈ ప్రపంచంలో. అంటే వీళ్ళు అంటే యుక్తాహార విహారస్య అన్నట్టు అన్నిట్లలో వీళ్ళు తిండి, నిద్ర, మెలకు అన్నిట్లలో మితంగా ఉంటారు. వాళ్ళేమో అమితంగా ఉండి శరీరానికి రోగాలు తెచ్చుకుంటారు, వాటికి బానిస అయిపోయి దుఃఖాల పాలవుతారు, అంతేనా కదా? వాళ్ళు దాని యొక్క చాలా ఇదైపోతారు, అంతేనా కదా? చాలా చాలా ఇదైపోతారు, దానికి పూర్తి స్థాయిలో బానిసలు అవుతారు. అదే యోగులు ఏంటంటే దాన్ని కంట్రోల్ పెట్టుకుంటారు.
దాన్ని కరెక్ట్గా కంట్రోల్ పెట్టుకుంటాం. కనుక ఆ రకంగా మీరు ఈ రకంగా మీరు అన్నిటినీ మనము ఇది అంతర్ముఖం అవుతుంది. అప్పుడు ఎప్పుడైతే ఇవన్నీ ఉల్టా తిప్పేసినాం అనుకో అన్ని అంతర్ముఖం అవుతుంది. నాలుక ఉల్టా ఉంది, శ్వాస ఉల్టా ఉంది, దృష్టి ఉల్టా. ఉల్టా అంటే లోపలికి తిప్పుకుంటాం, బయట చూపుని లోపలికి లోచూపుగా కూటస్థం వైపు తిప్పుకుంటాం. అప్పుడు అంతర్ముఖం అవుతుంది. అందుకనే ఈ యొక్క ప్రాణాయామంతో మనసు అంతర్ముఖం అవుతుంది. జ్యోతి ముద్రతోటి అంతర్జ్యోతి, బహిర్జ్యోతి, ప్రత్యక్ జ్యోతి, పరపరహ, జ్యోతి జ్యోతి స్వయం జ్యోతి, ఆత్మజ్యోతి శివోస్పృహం. ఇది ఎందులో వస్తుంది? మంత్రపుష్పంలో వస్తుంది. అర్థం కదా? కనుక ఆ రకంగా ఆ భగవంతుడు జ్యోతి స్వరూపము, జీవాత్మ స్వరూపము జ్యోతి జ్యోతిలో కలిస్తే మహాజ్యోతిగా మారుతుంది. అట్లా కనుక ఆ రకంగా మనము ఆ కూటస్థ చైతన్యము, అదే ఆత్మజ్యోతి, ఆత్మ ప్రకాశము. కనుక ఆ మనం జ్యోతి ముద్ర ద్వారా ఆ యొక్క ఆత్మ ప్రకాశాన్ని అనుభూతి పొందుతాం. ఇంకా వేరే మార్గం లేదు. పూజలతోటి అవుతుందా, యజ్ఞంతో అవుతుందా, వ్రతంతో అవుతుందా, నోములతోటి అవుతుందా, ఉపవాసాలతోటి అవుతుందా? చెప్పండి. నువ్వు డాక్టర్ కోర్సు చేస్తే డాక్టర్ అవుతావు, ఇంజనీర్ కావు. ఇంజనీర్ కోర్సు చేస్తే నువ్వు రైతు కావు, ఇంజనీర్వే అవుతావు. అంటే మనకి ఏ కోర్సు కావాలనో దాంట్లో వేదంలో చదివితే వేద పండితుడు అవుతావు, పౌరోహితం నేర్చుకుంటే పౌరోహితుడు అవుతావు, వేదం చదివితే వేదాంతి అవుతావు, అంటే వేదాంతం చదివితే వేదాంతి అవుతావు, వేదం చదివితే పౌరోహితుడు అవుతావు, అంతే కదా. యోగం చేస్తే యోగి అవుతావు. అందుకనే తపస్విభ్యో దికో యోగి అంటే తపస్విభ్యో దికో యోగి జ్ఞానిభ్యోకి మతోధిక కర్మాభ్యచ్చాధికో యోగి తస్మాత్ యోగి భవార్జున. అట్లా ఎందుకంటే కేవలం కర్మయోగము ఆచరించే కర్మయోగి కంటే, కేవలం శాస్త్రాలు చదివి శాస్త్ర జ్ఞానం సంపాదించిన శాస్త్ర జ్ఞానుల కంటే, అలాగే కేవలం కడుపు మార్చుకొని ఉపవాసాలు చేస్తూ తపస్సులు చేస్తారు కదా, శరీరాన్ని ఎండగట్టి తపస్సు చేసి శరీరాన్ని శుష్కింప చేసుకొని చేసే ఆ యొక్క కఠిన తపస్సు చేసే వాళ్ళకంటే కూడా అట్లా యోగి శ్రేష్ఠుడు. ఇప్పుడు వాళ్ళకి సరే ఏముంటుంది, పేషెంట్ కూడా ఒక నెల నెల తినడు, సెలవుల మీద ఉంటాడు. అతనికి కూర్చోవాలని ఇంట్రెస్ట్ ఉంటుందా, దేవుడి మీద మనసు ఉంటుందా, మాట్లాడుటకి ఇష్టం ఉంటుందా? చెప్పండి చెప్పండి. ఏదైనా మంచి ఫిలిం చూడాలంటే చూస్తాడా? నాకు నీరసంగా ఉంది, దేని మీద ఇష్టం లేదు పో అంటాడు. మంచిది తినాయంటే నాకు దేని మీద ఇష్టం లేదు పో అంటాడు. అవునా కదా? చెప్పండి. మళ్ళా రోగం నయమైంది అనుకో, అంతేనా కదా? సినిమా చూసే ఓపిక ఉంటుంది, మంచి భోజనం తినే ఓపిక ఉంటుంది, అన్ని రకాలుగా, అంతేనా కదా? అతనికి అన్ని ఓపిక వస్తుంది. అంటే తాత్కాలికంగా ఆహారం నిలిపివేయడం వలన ఇంద్రియాలు శుష్కించి మాట వింటాయి, కానీ అవి పూర్తి కంట్రోల్ రాలేదు. కానీ అట్లా కాకుండా యోగి దాని యుక్తాహార విహారాల లెక్కన అసలు తినకపోతే నీరసం వచ్చి కింద పడిపోతాం, ఎక్కువ తింటే బద్ధకం వచ్చి మనం అంటే పూర్తి ఎక్కువ భోజనం చేస్తే కూడా మత్తు వచ్చి నిద్రలోకి జారుకుంటాం. అర్థమైంది కదా? కనుక మితమైన ఆహారం, అర్థమైంది కదా? మితాహారము, మితమైన నిద్ర, మితమైన భోజనము, మిత వ్యవహారము, అన్నిట్లలో మితంగా ఉండాలి. అర్థమైంది కదా? మితి తప్పితే గతి తప్పుతుంది. అర్థమైంది కదా? కనుక మితి తప్పితే గతి తప్పుతుంది. కనుక మీరు అన్నిట్లలో మితంగా ఉండండి. మితంగా ఉంటే మనకు సమస్త దుఃఖాలు తీర్చే ఈ యోగం మీకు ఈ యొక్క సిద్ధిస్తుంది. కనుక మనము తర్వాత ఈ జ్యోతి ముద్ర ద్వారా మనం ఆత్మ ప్రకాశాన్ని అనుభూతి పొందుతాము. తర్వాత మనం చేసేది ధ్యానం. ఆ యొక్క ఆత్మ ప్రకాశము, దైవ ప్రకాశం మీద దృష్టి పెట్టి ధ్యానించి ధ్యానించి ఆ ప్రకాశ స్వరూపంలో మారిపోయి తద్వారా మనం సమాధి స్థితిలోకి వెళ్ళిపోతారు. కనుక ఎప్పుడైతే ఆనంద స్థితిని అందుకున్నారో అక్కడనే మనం ఆ యొక్క ఆనంద స్థితి మీదనే దృష్టి పెట్టి మనం ధ్యానిస్తుంటే మనం ఈ భౌతికమైన వాటిపైన మన మనసు వెళ్ళదు. ఆనందో బ్రహ్మ అంటారు. పరబ్రహ్మకు ఒక స్వరూపం ఏంటంటే ఆనందం. ఆనందో బ్రహ్మ అని శాస్త్రం చెప్తుంది. ఆ యొక్క బ్రహ్మ స్వరూపం ఏంటిది అంటే ఆనందం. ప్రతి జీవి నాకు కొంత దుఃఖం కావాలండి అంటారా ఎవరన్నా? నాకు సుఖం లేదు, నా జీవితంలో అన్ని కష్టాలే బాధలే అంటారా మనం? అంటారా మనం? మరి ఏం కోరుకుంటున్నావు? అవన్నీ బయటికి చెప్పుకుంటున్నావు అంటే ఏం కోరుకుంటున్నావు? శాంతి అని కోరుకుంటున్నావు, ఆనందం కోరుకుంటున్నావు, సుఖాన్ని కోరుకుంటున్నావు. అవునా కదా? అవునా కదా? అది కోరుకుంటున్నావు కదా. మరి అది కోరుకుంటున్నావు కాబట్టి మరి ఈ దుఃఖం ఉందని చెప్పుకుంటున్నావు. కనుక నిజంగా ప్రతి జీవి కోరుకునేదే సుఖమే. నువ్వు ఎందుకు చేస్తున్నావు అంటే నా సుఖం కోసము. నా ఎందుకు డబ్బులు సంపాదిస్తున్నావా 24 గంటలు అంటే నా ఆనందం కోసము. అంటే కారు తీసుకుంటా, బిల్డింగ్ తీసుకుంటా, ఇంకేదేదో చెప్పుకుంటారు కదా. అంటే ఇవన్నీ ఎందుకు? చదువు ఎందుకంటే ఉద్యోగం, ఉద్యోగం ఎందుకు? డబ్బుల కోసం, అంతేనే కదా. డబ్బులు దేనికంటే నా సుఖ సౌకర్యాల కోసం అంటారు, అంతేనే కదా. మరి ఆనందం కోసమే కదా ప్రతి జీవి ప్రాకులాడేది. మరి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఋషులు మునులకి ఆనందం కలుగుతుంటే ఇంకా వాటి కోసం ఎందుకు ప్రాకులాడతారు? పెళ్ళి ఎందుకు చేసుకుంటాం అంటే నా సుఖం నా సౌకర్యం కోసం అంటారు. పిల్లలు ఎందుకు అంటే నా వంశాభివృద్ధి కోసం, నా ఆనందం కోసం అంటారు. అంతేనా? ఇవన్నీ సంపాదన ఎందుకంటే నా సుఖ సౌకర్యాల కోసం అంటాడు. ఇంట్లో ఏదన్నా తక్కువ ఉంటే ఒప్పుకుంటారా? కాంప్రమైజ్ అవుతారా? నో కాంప్రమైజ్. అందుకని ఇన్ని గొడవలు, అంతేనా కదా. ఈ విడాకులు, గొడవలు, కొట్లాటలు, ఇది కానీ కాంప్రమైజ్ లేదు. ఆ పక్క వాళ్ళ ఇంట్లో అన్ని ఉన్నాయంటే మనకు అన్ని ఉండాలి, అంతేనా కదా. వాళ్ళు ఏ బ్రాండ్ వాడుతున్నారో మనకు ఆ బ్రాండ్ ఉండాలి. అంటే పోల్చుకోవడం వల్లనే దుఃఖం స్టార్ట్ అవుతుంది, అంతేనా కదా. ఆయన నువ్వు సేమ్ ఆఫీసులో చేస్తారు, సేమ్ ఉద్యోగము, అంతేనా కదా, సేమ్ శాలరీ అన్నీ ఉన్నది.
ఎందుకు వాళ్ళ మెయింటెనెన్స్ ఎట్లా ఉంది, మనది ఎట్లా ఉంది, పిల్లలే అడుగుతారు, అంతేనా కదా? మీ నాన్న ఏం చేస్తున్నాడు, ఏ ఉద్యోగం ఏది అంటే మరి ఇవన్నీ అంటారు. వాళ్ళ నాన్న నీవులాగానే నీ ఉద్యోగం ఇంజనీరో డాక్టరో టీచరో చెప్పుకుంటారు, బిజినెస్ మ్యానో ఏదో చెప్పుకుంటారు. మరి మీరు ఎందుకు ఇట్లా మాకు వాళ్ళు మా ఫ్రెండ్స్ అంతా తీసుకుంటున్నారు, నువ్వు ఎందుకు మాకేమి అడిగింది ఇప్పివ్వట్లేదని డిమాండ్ చేస్తారు పిల్లలు కూడా. అంటే ఇక్కడ కాంప్రమైజ్ అయితేనే మనము సుఖంగా సంతోషంగా జీవిస్తాం. అంటే మధ్య మార్గము, ఉన్నదాంతో తృప్తి పడే గుణము కలిగి ఉండాలి. అప్పుడే మనము ఆనందంగా ఉంటాం. ఇక కనుక ఏదో ఒక లోటు ఉంటుంది, ఆ లోటుని సంతృప్తితోటి భర్తీ చేయాలి. ఒక కుండకి రంధ్రం పడింది అనుకో, రంధ్రాన్ని మూసివేయాలి. ఇక కుండలో నీళ్లు నింపుతూ ఉంటాం మనం, అంతేనా? అంటే ఆ వెల్తిని మనం సంతృప్తితోటి పూర్తి చేయాలి. ఏదో ఒక లోపం ఉంటుంది, ఏదో ఒక లోటు ఉంటుంది ప్రతి మనిషికి, అవునా కదా? చూడండి మీరు ఎంత ఉన్నతమైన జీవితం గడిపేటోళ్ళు కూడా ఏదో ఒక లోటు, చిన్న సమస్యలు ఉంటాయి. అది లేకపోతే దేవుడు గుర్తుకురాడు వాళ్ళకి, భగవంతుడు ఏదో ఒక సమస్య పెడతాడు గుర్తుపెట్టుకొని. కనుక దాన్ని మనం సాధనతోటి సంతృప్తితోటి దాన్ని మనం భర్తీ చేసుకోవాలి. కనుక మీరు చక్కగా ఉన్నదాంతో తృప్తి పడే గుణం పెంచుకోవాలి. తర్వాత ఇంకోటి వైరాగ్యం కలిగి ఉండాలి, శరణాగతి కలిగి ఉండాలి, సాధన చేసుకోవాలి. అంటే క్రమం తప్పకుండా సాధన చేస్తూ ఉండాలి. అట్లా కనుక మీరు అప్పుడే మనము ఇది ఉంటుంది. అయితే చాలామందికి సాధనలో మాకు ఒక పూర్ణ స్థితి కలగట్లేదు, పూర్ణ ఆనందం కలగట్లేదు, మాకు ఒక ఆనంద స్థితి పారవస్య స్థితిని అందుకోలేకపోతున్నాం అంటే ఎక్కడ లోపం ఉంది? ధాన్యం మొలుస్తలేదంటే ఎక్కడ లోపం ఉంది చెప్పండి?
నీళ్ళలో.
అంతేనా కదా? నీళ్లున్నాయి, భూమి ఉంది, సమానంగా ఉంది, అంతేనా కదా? అంతే కదా. అట్లాగే ధ్యానంలో మనసు అంతర్ముఖం కావట్లేదంటే ఎవరు లోపం చెప్పండి?
మాలో.
ఎక్కడ? వైరాగ్యంలో కొరత. వైరాగ్యం యొక్క బెనిఫిట్ ఏంటంటే మనసు బయటికి పోనివ్వదు అది అసలు బయటికి. ఇప్పుడు మీకు ఏదైనా సంకల్పము, కోరిక, ఆలోచన వస్తేనే కదా మనసు బయటికి వెళ్ళేది. అసలు ఆ సంకల్పం, కోరిక, ఆలోచన లేనప్పుడు ఎక్కడ పోతుంది? అక్కడనే కూర్చుంటారు. చిన్నపిల్లలకి ఎందుకు ధ్యానం బాగా గుర్తుంది? ఏ వ్యాపకాలు ఉండవు, అర్థమైంది కదా? ఇప్పుడు ఒకసారి గుర్తుపెట్టుకోండి, మీకు 4-5 ఏళ్ళ వయసులో ఎవరికైనా ధ్యానము అభ్యాసం ఉన్న వాళ్ళు అప్పుడు కూర్చుంటే ఎంత డీప్గా వెళ్ళిపోయేవాళ్ళు. పెరిగే కొద్దీ మనుషుల ఆలోచనలు ఎట్లా వస్తాయి? ఎగ్జాంపుల్, నాకు ఏ ప్రాణాయామం తెలియదు, ఏమీ తెలియదు, 5 ఏళ్ళ పిల్లవాడు. అప్పుడు సంది కూడా నాకు మెడిటేషన్ అభ్యాసం ఉంది, అర్థమైందా? అప్పుడు అంతర్ముఖం అయిపోతే పద్మాసనంలో కూర్చున్నట్టే గంటల తరబడి ఇంకా ఏమి ఆలోచనలు ఉండవు. ఏం వ్యాపకాలు ఉంటాయి? సంకల్పాలు ఉంటాయా? కోరికలు ఉంటాయా? ఏముంటాయి అప్పుడు? ఏముండవు కదండి. అట్లా ఇక వైరాగ్యం లేకపోతే ఓ ముక్కు మూసుకొని ఇక ప్రాణాయామ ముక్కు మూసి గాలి బంధించి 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 చెమటలు వచ్చి తెచ్చి మళ్ళీ ముక్కు తీసే వరకు అయిపోయి మళ్ళీ ఆలోచనలు వస్తాయి. ముక్కు పట్టుకున్నంత వరకు ఉండే అనుకోండి ఆలోచనలు మళ్ళీ. అందుకనే అశాస్త్రీయ ప్రాణాయామాలు ఎన్ని చేసినా కానీ శాస్త్రీయమైన కొన్ని ప్రాణాయామాలతోటైనా మనసు అంతర్ముఖమవుతుంది. శాస్త్రీయంగా చేసే కొన్ని ప్రాణాయామాలతోటైనా మనసు అంతర్ముఖమవుతుంది. అశాస్త్రీయ ప్రాణాయామాలు ఎన్ని చేసినా మనసు అంతర్ముఖం కాదు. కనుక శాస్త్రీయ ప్రాణాయామాలు చేయాలి. ఇంకోటి వైరాగ్యంతో ఉండాలి. వైరాగ్యంతో ఉన్నప్పుడు మనసు బయటికి వెళ్ళదు. అందుకని వైరాగ్యం ఉండాలి, శరణాగతి ఉండాలి, విచారణ. మనసు అక్కడ వెళ్తుంది, ఆ విషయానికి నాకేం సంబంధం, అది నాకు ముక్తిని ఇస్తుందా, శాంతిని ఇస్తుందా, మోక్షాన్ని ఇస్తుందా, అది లభించిన వాళ్ళు, అది పొందిన వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు కారు లేదని దుఃఖం వచ్చింది, ఆ కారు ఉన్న వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారు. బిల్డింగ్ లేదని నీకు దుఃఖం కలిగింది, అది ఉన్న వాళ్ళు ఎంతమంది. సంతానం లేదని నువ్వు ఏడుస్తున్నావు, ఆ సంతానం ఉన్న వాళ్ళు ఎంతమంది. ఓల్డ్ ఏజ్ హోమ్లో వేసి తల్లిదండ్రుల రూమ్లో వేసి కొట్టి ఆస్తులు సంతకాలు రాయించుకునేటోళ్ళు ఎంతమంది లేరు. గుర్తు చేసుకోండి, ఓల్డ్ ఏజ్ హోమ్లోకి వెళ్తే తెలుస్తుంది, అన్నీ ఉండి సంపన్నులు అయి ఉండి ఏడుస్తూ ఉంటారు, అంతేనా కదా. మరి ఆ పిల్లలకి ఆ సంస్కారం ఇవ్వలేదు. ఆ సంస్కారం ఇచ్చినప్పుడు ఏంటంటే తల్లిదండ్రులు కూడా మంచిగా చూసుకుంటారు. వాళ్ళకి సంపదలే ఇచ్చినాం కాబట్టి సంస్కారం ఇవ్వలేదు, లాభం లేదు. కనుక అందుకని ఆ యొక్క విచారణ ఉండాలి, శరణాగతి, ఇటు ప్రాణాయామ, ఇవన్నీ ఉన్నప్పుడు మనకు తొందరగా మనసు అనేది అంతర్ముఖమవుతుంది, సాధనలో ఎక్కువ బెనిఫిట్ కలుగుతుంది మనకి. కనుక మీరు ఇది లేకుండా మనం ఎన్ని ప్రాణాయామాలు చేసినా మనసు అంతర్ముఖం కాదు. చూడండి, లోపం ఎక్కడంటే ఇట్లా విచారణ చేస్తే మన లోపం మనకే తెలుస్తుంది. ఇది ఎందుకు అంతర్ముఖమైతే లేదు మనసు అంటే, గతంలో బాగా ధ్యానం కుదిరిందండి, అప్పుడు వైరాగ్యం ఉన్నది, శరణాగతి ఉన్నది, తపన ఉన్నది. తర్వాత తర్వాత తగ్గిపోతే మళ్ళా అంత వైరాగ్యం అంత తపనతోటి చేయాలి. అప్పుడు కొన్ని కష్టాలు దుఃఖాలు ఉన్నాయనుకో, అప్పుడు బాగా ధ్యానం కుదిరింది అనుకో, సీరియస్గా ధ్యానం చేసేవాళ్ళు. తర్వాత ఆ సంకల్పాలు కోరికలు నెరవేరిన తర్వాత కొంచెం మనసు అంత కొంత నీరసిస్తాం మనం. అంటే అంత పూర్తి వైరాగ్యం, అంత సీరియస్నెస్ ఉండదు. అప్పుడు మనకు ఏమవుతుందంటే మనసు అంతర్ముఖం కాదు. అట్లా కనుక అందుకనే తీవ్ర సంవేగాత్ ఆసన్నహ అంటారు పతంజలి మహర్షి. అంటే ఈ యొక్క ఏంటంటే తీవ్రమైన కోరిక, తీవ్రమైన తపన ఉండాలి, నేను ఈ జన్మలే తరించాలని, దృఢ వైరాగ్యం ఉండాలి అంటాడు. దృఢ సంకల్పం కూడా ఉండాలి. అసలు మీరు కాశీ వెళ్ళాలనుకున్నారు, కన్యాకుమారి సైడ్ వెళ్తే ఎట్లా ఉంటుంది? కన్యాకుమారి వెళ్తారు. మరి దైవం కావాలి, ఆత్మానుభూతి కావాలన్నప్పుడు ఆత్మానుభూతి, మీరు ఇంజనీర్ కావాలంటే మీరు దానికి సంబంధించిన కోర్సులనే జాయిన్ కావాలి, అంతే కదా. డాక్టర్ కావాలంటే దానికి సంబంధించిన కోర్సులనే జాయిన్ కావాలి. అట్లా ఇప్పుడు మీరు ఒకటి వంట చేస్తున్నారు, ఏ తినాలో అదే వండుకోవాలి తప్ప, అంతేనా కదా. ఇప్పుడు దోశ వేస్తూ ఇడ్లీ కావాలంటే అవుతుందా చెప్పండి? అంతేనా? కాదు కదండి. ఇప్పుడు నోరంతా తీపి కావాలనుకున్నప్పుడు వేపకాయ తింటే ఎట్లా ఉంటుంది? అంతేనా కదా.
అంతే కదా మరి. వేపకాయ కాదు కదా తినేది, మంచి మామిడి పండు తినండి. అట్లా అలాగే మనకు నిజంగా సుఖంగా శాంతిగా ఉండాలంటే ఏంటంటే వైరాగ్యంతో మంచిగా శరణాగతితో సాధన చేస్తే మంచి బెనిఫిట్ మనకు తప్పకుండా కలుగుతుంది. కనుక మనము చక్కగా ఈ 6 ముద్రలు వేసి మనం ధ్యానం చేస్తే వెంటనే మనసు అంతర్ముఖమవుతుంది. ఇంకా మరి సాధన చేద్దామా? చక్కగా స్థిరమైన ఆసనంలో కూర్చోండి, మంచిగా ప్రశాంతంగా. ఆసనాన్ని కొత్తగా వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు కనుక ఇప్పుడు శరీరం సహకరించని వాళ్ళు ఏముంటారు అనుకోండి, ఇట్లా కాళ్ళు క్రాస్ చేసి కూర్చున్నా పర్వాలేదు, ఏదో ఒక ఆసనాన్ని అభ్యాసం చేసుకోవాలి. నా వల్ల కాదు, నాకు వస్తలేదు, నేను చేయలేను, నేను ఇది అని అంటే ఇంకా ఎన్ని రోజులకైనా మన వల్ల చేయలేము. నేను ఎందుకు చేయలేను, నాకెందుకు రాదు, నాకంటే పెద్ద వయసు వాళ్ళు కూర్చోగలుగుతున్నారు, నా చుట్టూ వాళ్ళందరూ కూర్చోగలుగుతున్నారు, నేను ఎందుకు కూర్చోను, నేను కూడా కూర్చోగలుగుతాను, నేను చేయగలుగుతాను అనే కాన్ఫిడెన్స్ పెంచుకోవాలి. అర్థమైందా? మొదలే కాలు నొప్పి దాన్ని వదిలేస్తాం అనుకో, ఇన్ని రోజులు శరీరాన్ని పట్టించుకోకుండా వదిలేసి వదిలేసి అది శరీరంలో వినకుండా అయింది. అర్థమైంది కదా? అట్లా చిన్నపిల్లవాడు స్కూల్కి వెళ్ళమంటే వెళ్తాడా చెప్పండి? చాక్లెట్లు బిస్కెట్లు ఆశ చూపి పంపిస్తాం. అలాగే శరీరం కూడా మొదలు ఏం సహకరించదు, మెల్లమెల్లగా అభ్యాసం, వాడికి స్కూల్కి అలవాటు అయిన తర్వాత హ్యాపీగా వెళ్తాడు స్కూల్కి, అవునా? అలాగే శరీరం కూడా చేయక చేయక అలవాటు అవుతుంది. ఇంకొకటి ఈ ప్రాణాయామంతో కూడా నాడీ మండల శుద్ధి అయిపోయి శరీరం తేలిక అయిపోయి మంచి ఆహారంలో కొంత మార్పు చేసుకోవాలి, శరీరం సహకరిస్తుంది. చక్కగా మనం సిద్ధాసనం అంటే ఈ ఎడమ మడమని మలద్వారాన్ని లాగ్ చేసి ఈ కుడి మడమ ద్వారా యూరినల్ని లాగ్ చేయాలి. దీన్ని సిద్ధాసనం అంటారు. దీని వలన ఏంటిదంటే ఈ ఆసనం బెనిఫిట్ ఏంటిదంటే 72,000 నాడుల యొక్క మలాన్ని శుద్ధి చేస్తాయి, మలాన్ని శుద్ధి చేస్తాయి, ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తాయి, మనోధైర్యాన్ని ఇస్తాయి. అలాగే మనకు చక్కగా చాలా మంది ఏమనుకుంటారంటే ఇట్లా దగ్గర కూర్చుంటారు, కూర్చుంటే ఇట్లా కిందికి రమ్మన్నా రాదు, వస్తుందా? వస్తుందా చెప్పండి? ఇట్లా కిందికి రమ్మన్నా రాదు కదా. అదే ఇట్లా విప్పదీసి చక్కగా సాగదీసి కూర్చోవాలి. ఇట్లా కాళ్ళని విశాలంగా ఉంచుకొని కూర్చున్నప్పుడు ఇలా కూర్చోగలుగుతాం. దానికి ఏం చేయాలంటే కొద్దిగా ఎవరైనా ఇబ్బంది ఉన్న వాళ్ళు ఈ బటర్ఫ్లై ఎక్సర్సైజ్ బాగా చేయాలి. కొంచెము ఇప్పుడు చాలా మందికి తొడలు లావు ఉన్న వాళ్ళు కానీ, కాళ్ళు లావు ఉన్న వాళ్ళు కానీ, ఇంకా కొంతమంది స్థూలకాయం ఉన్న వాళ్ళు కానీ, కొంతమంది విపరీత కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కానీ, వాళ్ళు ఏం చేయాలంటే చక్కగా ఈ రెండు పాదముల్ని ఇలా ఉంచుకొని ఈ రెండింటిని ఇట్లా పట్టుకొని ఇది బటర్ఫ్లై ఎక్సర్సైజ్ని బాగా చేయాలి. ఈ తుంటి భాగం సాగుతుంది, సాగడం వలన వాళ్ళకి చక్కగా ఆసనము బాగా కుదురుతుంది. తర్వాత ఈ సిద్ధాసనం తర్వాత ఇంకోటి రెండు ఉంటుంది, ఈ క్రాస్ ఉంటుంది, ఇది ఇండ్లకు ఇలా అనండి, ఇది ఇండ్లకి ఈ పాదంలోకి ఇలా, ఇందులోకి ఇది అనండి. ఇలా ఉన్నప్పుడు కూడా ఇలా చక్కగా కూర్చోనగలుగుతారు అట్లా. తర్వాత ఇక రెండవది మనం చక్కగా పద్మాసనము కూర్చోవాలనుకున్నప్పటికీ కూడా మొదలు చక్కగా ఎడమ పాదము, తర్వాత ఈ కుడి పాదాన్ని ఇలా కూర్చున్నప్పుడు చక్కగా, చాలా మంది ఏమంటే ఇది కూడా ఇట్లా దగ్గరికి అనుకుంటారు, కాళ్ళు ఇలా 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 అంటుంటారు. అట్లా కాకుండా చాలా విశాలంగా ఉంచాలి పాదాలని. ఇట్లా విశాలంగా ఉంచి కూర్చున్నప్పుడు చక్కగా రెండు పాదములు నేల మీద ఆనుకుంటాయి. ఈ రెండు పాదములు నేల మీద ఆనుకుంటాయి. చక్కగా ఎంతసేపు అయినా ఫ్రీగా కూర్చోగలుగుతాం, ఎంతసేపు అయినా విశాలంగా కూర్చోగలుగుతాం. కనుక చక్కగా మీకు అనుకూలమైన స్థిరమైన ఆసనంలో కూర్చోండి. కూర్చున్న తర్వాత చక్కగా అందరూ స్థిరమైన ఆసనంలో కూర్చోండి. ప్రశాంతంగా మేరుదండం నిటారు కూర్చొని, రెండు చేతుల్ని చక్కగా జతలో ఉంచుకొని ప్రశాంతంగా కూర్చోండి. మేరుదండం నిటారు ఉంచండి. నాలుకని మడతపెట్టి ఉంచండి. కళ్ళు మూసి ఉంచండి. మేరుదండం నిటారు ఉంచండి. శరీరాన్ని చాలా ఫ్రీగా రిలాక్స్గా కూర్చోండి.